శ్రీ పోలా ప్రగడ సత్యనారాయణ మూర్తి గారి ప్రాసంగిక వ్యాస సంకలనం వ్యాసతోరణం 14వ భాగం 9/7/25. ప్రొఫెసర్ ఎస్బి జోగారావు గారి వ్యాసం దేవుడి దస్తూరి. సర్వ జగత్తును ప్రగల్భించిన భగవదంశయే సౌందర్యం. మానవుడి భగవద్భావన ఎంత సనాతనము, అతని సౌందర్య తృష్ణ అంత సనాతనం. ప్రకృతి ప్రక్షణువులో నిండి ఉన్నటువంటి అందం అనుభవించి ఆనందించిన మానవుని రససంపద వశం వద. మాననం అంటే మనసు సర్వ కళలకు జనస్థానమై సృష్టి మొదలు నుండి తన సుఖ సంతోషాల కోసం పరిశ్రమిస్తున్న ఆ మనీషి ప్రజ్ఞ ఉపజ్ఞలు ఆ మనస్వి ప్రతిభా ఉపపన్నాలై వెలసినవి కళలు. సౌందర్య తృష్ణ అతనిలో కలిగించిన సాత్విక ఆవేశం నుండి ప్రాదుర్భవించినవి కళ. బహిరంగంగా సర్వమానవులకు భగవంతుడొక ప్రపంచాన్ని కల్పించ కళా కమనీయ కల్పనా శిల్పి అయిన మానవుడు ఆస్వాదనలో అధికారం గల అంతరంగాల మీద ఎక్కువ అనేక రస జగత్తులను ఉత్పాదిస్తుంది. భారతీయ పరిగణనలో 64 కళలు ఎక్కువ ఉపయోగ భాజనాలు, భౌతిక సౌఖ్య సౌకర్యప్రదం. కొన్ని మాత్రమే ఆనంద పర్యవసాయులు, సౌందర్య సింధు, హృదయ బంధు. అలాంటివి సంగీతం, కవిత్వం, నాట్య నర్తన, శిల్ప చిత్రలేఖన. ఇవన్నీ ఆనందమాత్రైక తంత్రం. ఆ ఆనందం అనిర్వాచ్యం, అవ్యాజం, అభివ్యక్తికో కూడా ఆపాత లాలిత్యం కలిగినట్టు. ఏ సుముహూర్తంలో కాళిదాస మహాకవి వీటి లలిత కళలని రఘువంశంలో నామకరణం చేశాడు. కానీ నాటికి నేటికి ఆ వ్యవదేశం అన్వర్థమై నిలిచి చిత్రంగా పాశ్చాత్యులు దీన్ని ఫైన్ ఆర్ట్స్ అని వ్యపదేశంగా కూడా దీనికి దీటుగా సౌందర్య మాధుర్య సౌకర్య సౌకుమార్యాలు కల సాహిత్యమే లాలిత్యం.
నిచ్చలు పచ్చి బాలెంతరాలైన ప్రకృతి సవిత్రి స్థనంధయుడైన ప్రాక్తన మానవు ఆ మాతృహృదయ మాధుర్యాన్ని చోరగొని కొట్టిన కేరింతే మానవ జాతి గాన కళాభ్యుపాసన ఉపాసన ఉష సంకల్పము అయింది. తన కంఠం నుండి బయల్బడిన మధుర స్వరాలేవో తన కర్ణ పుటాలనే పడి మళ్ళా తనలోనే ప్రవేశించి మారు ఎలుగిచ్చినట్టు, ఈకో చేసినట్టు తన నాడీ తంత్రులతో కలిగించిన కదలికయే అతని కరచరణాల నుండి బహిర్గమించి నృత్య కళా సరస్వతికి ఏటి కోళ్ళెత్తిన. మానవుని అనుకరణ ప్రవణశీలం, అందులో అంతర్భూతమై ఉన్న సృజన కళా కౌతూహల నాట్య సాహిత్యాది కళలకు పురుడు పోసింది. పురావస్తు పరిశోధకులు జరిపిన త్రవ్వకాల వల్ల బయల్పడిన చరిత్ర పూర్వయుగాలకు చెందిన బహువిధ ఆభరణాధికాలు చూస్తే ప్రాక్తన మానవుని సౌందర్య తృష్ణ ఏమిటో తెలుస్తుంది. అతడు వ్యావసాయిక స్థితికి వచ్చినప్పటి నుండి తన చుట్టూ ఆవరించి ఉన్న సౌందర్యాన్ని చూస్తూ పులకించి పునర్వ్యక్తీకరింపగలి పశువు నుండి తన సార్థక్యాన్ని నిరూపింపగల ఆలోచన చేత, అనుభూతి చేత తన స్వభావ జీవన లక్షణమైన సౌందర్య రిరంస చేత వస్తుగతమైనటువంటి శాశ్వతమైన అనంతమైన సౌందర్యాన్ని తాను గ్రహించి రసపరవశుడై 10 మందితో తనదైన అనుభూతి పంచుకొనడానికి ఎంచినప్పుడు ఎద సౌందర్య దేవత సంఘటిత హేతువు కళ, గమ్యం రసాస్వాదం. అంటే పరమమైన సౌందర్య భావనయే లోకోత్తరమైన ఆనంద అనుభూతిగా పరిణమిస్తుంది. ఆ పరిణామానికి ఒక ప్రబల నిమిత్తమే కళ. సౌందర్య గ్రహణానికి సత్వస్ఫురణం ఆవశ్యకం. పరగత సుఖ దుఃఖాది భావనచే భావితమైన అంతఃకరణత్వమే సత్యమని విద్యానాథుని వక్కణ. శశాంకలేఖా సాహచర్యంలో శరత్కాల మేఘాల సౌందర్య తృష్ణ సాహచర్యంలో సత్వగుణాన్ని వెలుగొందుతూ, కానీ చండ ప్రచండమైన సూర్యుడి కాంతి నిరోధించు కారు మబ్బుల సౌందర్య తృష్ణ రజస్తమో గుణాలు తిరోహితం చేస్తాయి. కారు మబ్బులు కమ్మిన గగనాంగణంలో పున్నమనాటి చందమామకు పుట్టగతులు ఉండవు.
అలాగే బహుధా లౌకిక వాసనాలంపటులైతే కళాస్రష్టలకు కాని ద్రష్టలకు కాని మనస్సులలో సౌందర్య స్పందన కలగ. నిరస్త నీరదమైన నీలాకాశంలో కందె తారకలు కూడా కలకల నవ్వుతాయి. అలాగే స్థిమితపడిన చిత్తంలో చిన్నారి పొన్నారి లాభావుకున్న సౌందర్యాస్వాదనం సిద్ధించ. ఆవేశం ప్రశాంత చిత్తతతో అవధరింపబడినప్పుడే అనుభూతి హృదయ గోచరమవుతుందని కాల్రిడ్జ్ మహాశయుడు భావించారు. ఆ స్థితినే సమాధ్యవస్థ అన్నాడు రాజశేఖర పండిత్. ఆ క్షణంలో అనుభూతి డెందపు దేవళంలో కుంభగత ప్రదీప కలిక. పరాత్పరుని ప్రతిదేవత అయిన చరాచర ప్రకృతి సవిత్రి ప్రసవించిన సౌందర్యం సజీవములందే కాక అప్రాణులందు, సచేతనందే కాక జడములందు, జంగమాలందే కాక స్థావరాలందు ప్రతీయమానమగు. అసలు మూర్త పదార్థంలందే కాదు, అమూర్తములైన వస్తు కోసంలోనే కాదు, భావలేశంలో కూడా కనిపిస్తుంది. కనువిప్పిన మనస్సు ప్రకృతి సర్వత్రా ప్రసన్నము. అతుల మహానుభావ సుషదక్షిణ మధురానుభవముతో గబ్బి గుబ్బల బిబ్బోకవతి మనుసిబ్బికతో పాలబుగ్గల పసిపాపల ముసిముసి నవ్వులలో, కొండలలో కోనలలో కోకిల కాకలిలో కురివిప్పిన పుంజు నెమలి లలిత లాస్యపుల్లయ హొయగులలో, గగనాంగణమున విరిసిన హరివిల్లు రచించిన రంగు రంగుల రంగవలికలలో, లే జవరాలి కడుపు లోపలి తొలి కాన్పు పసికందు రూపురేఖల తలపోతలు ప్రణయ లేఖలలో, యువతీ యువకుల హృదయ కూలంకషమైన వాగ్రసనాహిలు ఎక్కడ రసింపదు రమణీయత, ఎక్కడ వసింపదు కళా కమనీయత. అంతేకాదు, కారు బబ్బునకు గిరిగీసిన కలధౌత రేఖలు, కటిక గుండెల కసాయివాడు కన్నబిడ్డ కపోలం చేసిన కదుష్ణ చుంబనంలో, కాటికి కాళ్ళు దాచుకున్న మూడు కాళ్ల ముసలిత అవ్వ యవ్వనమూర్తిని స్మరించి పూర్వానుభవ రోమంధముగా పొందిన పులంకరింతలు ఎక్కడ లేదు చక్కదనం. చక్కగా అనే పదాన్ని బహుభంగులుగా మనం ఉపయోగించటానికి ఒక తార్కాణం. చక్కని సమయం, చక్కని మాట, చక్కని ఊహ.
కడుపు నోరు కాదు, మానవుడంతే మరి. కళ్ళు, చెవులు. ప్రాక్తన కాలంలో మానవుడు తన జీవన ప్రభాత వేళ పుట్ట నడవులలో గుహా కుహారాలు కోరలు సాచిన క్రూర మృగాల పచ్చి మాంసం వెచ్చని నెత్తురు కుడుస్తూ చుండిన స్థితి యందు పరిసరాల ప్రకృతి యందు వసించు పరమరమణీయకతను గ్రహించి పరవశించారు. ఆ సౌందర్యాన్ని కారణమైన ప్రకృతికి తన కృతజ్ఞతను అనుకరణ ద్వారంగా నివేదించారు. ప్రకృతిని అనుకరించటంతో ఆరంభించిన మానవ ప్రయత్నం ప్రకృతి అధిగమించటంలో పరిసమాప్తమై అట్లు అనుకరణ రూపంగా వర్ధి సంతోష పారవశ్యంలో కైపెక్కిన మానవ హృదయం కళకు దోహదం చేసి అతని మన ఉపజ్ఞమైన అనుభవ ఉపజ్ఞమైన సంస్కార పురస్కారం వల్ల కళ అనేది కళ అనుదిన ప్రవర్ధమానమవుతుంది. సౌందర్య స్వాదం బాహిరాకృతికి పరిమితము కాక ఆవరణలు దాటి అంతఃసారంలోకి అభిముఖంగా ప్రయాణించాలి. పరమ పవిత్రమైన సౌందర్య భావనావధి చేరుకోవటానికి మానవుడు చేసే ప్రయత్నాలే ఈ భౌతిక సౌందర్య సోపానం. సౌందర్య ప్రణవత్వం ఇంద్రియ వాంఛ వంటిది కాదు. ఇంద్రియ వాంఛ ఆ వస్తువును తనదిగా చేసుకోమని మనస్సుకు హెచ్చరిక ఇస్తుంది. ఆ అనుభూతిలో 10 మంది పాలు పంచుకోవాలని ఆశించే సౌందర్య భావం, ఆశించేది సౌందర్య రాగం. మనకు నచ్చిన పాట, మనం మెచ్చిన కవిత మనం 10 మందితో కలిసి విని ఆనోదించాలి. కనుక విషయాసక్తుడైన మానవుడు సమస్త వస్తువులకు అనుగుణంగా తన భావాలను మార్చుకోడు. కానీ సౌందర్య దిదృక్షువైన కళాస్రష్ట తన భావాలకు అనుగుణంగా వస్తువులను మార్చుకోడు. సౌందర్యం కర్తృ సాపేక్షమా కర్తృ నిరపేక్షమా అనేది ఒక ప్రశ్న. అది వ్యక్తినిష్టమా వస్తునిష్టమా అనేది ఇంకొక ప్రశ్న. ఒక వస్తువులో ఎంత నిస్తుల సౌందర్యం ఉన్న దాన్ని దర్శించి మెచ్చుకోగల వస్తువు కూడా తద్దర్శనాత్ పూర్వమే తాదృశమైందై ఉండాలి.
మనస్సు స్వతస్సుందరమైంది కాకపోతే అది వస్తుగత సౌందర్యాన్ని గ్రహింప. కళాస్రష్టకు సత్యం, అనంతత్వం, శాశ్వతమైన సౌందర్యాన్ని దర్శించే శక్తి కల. స్థూల ప్రపంచంలో కనిపించే వస్తువుల కంటే సుందరతరమైన వస్తు ప్రపంచాన్ని సృష్టించగలడు మా. అనంత లీలా విలాసాలు కలది అతని అంతరంగ పరంపర పరంధామ. పరమ భావుక పట్టభద్రుడైన గోథే, గిటే అంటారు మహాశయుడు సౌందర్యాన్ని అనిర్వాచ్యమైందిగా సంభావించి, beauty is the disclosure of the mind or of the idea. Mind is higher than nature and therefore the beauty of art is higher than the beauty of nature అని సెలవిచ్చాడు హెగెల్. అంటే సౌందర్యం మనస్సు యొక్కగా భావం యొక్కగా ఆవిష్కరణ. మనసు ప్రకృతి కంటే ఉదాత్తమై, అందుచేత కళా సౌందర్యం ప్రకృతి సౌందర్యం కంటే ఘనమై అనువుగా. అవును, కళాఖండాలు మానవుని సౌందర్య దర్శనానికి ఒక స్థిర ప్రకృతిని కలిగిస్తాయి. అయితే రసభావము యొక్క ప్రాణకళ ప్రతిష్ఠింపబడినప్పుడే ఆ కళాఖండానికి విలువ. అప్పుడే కళాకారుని దివ్య భావదీధి ఆ శబ్దాలు, ధ్వనులు, వర్ణనలు, రేఖలు అనే అడ్డుగోడలను ఛేదించుకొని మన మనస్సును ప్రవేశిస్తాయి. అయితే కళాఖండము యొక్క విలువ అది మనకందజేసే సందేశంపై ఆధారపడి ఉందని విజ్ఞుల భావన. ప్రకృతికి అద్దం పట్టటానికి కాదు కళ యొక్క పని. ప్రకృతి పునాదిపై వినిర్మితమైన సౌందర్య భావ సౌధంలో ఉన్నది కళ యొక్క వైభవం. కళ అభిరతి క్రీడాభిరతి వంటి భౌతికమైన ప్రయోజనం లేకపోయినా మానసిక ఉల్లాసం కలిగింది. లలిత కళల వలన లభించే ఆనందం అవ్యాజం. అవి ప్రతిభోపజ్ఞమైన వస్తు ఉపయోగి దాని ఆధిక్యం దాని నిరుపయోగం మీదనే ఆధారపడి ఉందని స్కైపెన్ హోవర్ అనే వాడన్నారు. రసానుభవం కేవలం వస్తువు యొక్క ఉపయోగం వల్ల కలగదని హెర్బర్ట్ స్పెన్సర్, అతి సౌందర్యం సమగ్ర అభివ్యక్తి వలననే కలుగుతుందని కురోషే. ఆ రసానందం మానవాత్మ యొక్క సమరసం అవిజ్ఞాతాలైన పరిశ్రమ.
కాలింగ్వుడ్ అనే మహాశయుడు తన ఫిలాసఫీ ఆఫ్ ఆర్ట్ అనే గ్రంథరాజంలో ప్రవచించిన కళాస్రష్ట ఆత్మీయమైన భావన వైభవంతో వస్తు ప్రపంచాన్ని కళా జగత్తులో ఒక వర్చస్వితను తెచ్చిపెడత. కళ అనేది నిజానికి కేవలం అనుకరించరాదు, వాస్తవికతను కళ వ్యాఖ్యానిస్తుంది, సాధారణీకరిస్తుంది, ఆదర్శీకరిస్తుంది, రూపాంతరీకరిస్తుంది. కళ యొక్క లక్ష్యం జీవితానికి ఒక పరిపూర్ణతను తీసుకురావటం, అవసరమైతే దాన్ని రూపాంతరీకరించ, అంతేకాని అనుకరణ. దాని ఉన్నత ప్రయోజన భావ వ్యక్తీకరణ. అలంకరణ ప్రధానమైన కళ, డెకరేటివ్ ఆర్ట్, నేత్రానికి శ్రోత్రానికి సంతృప్తి ఇస్తుంది. కానీ వ్యక్తీకరణ ప్రధానమైన కళ, ఎక్స్ప్రెసివ్ ఆర్ట్, బుద్ధ ఇంద్రియాలకు కూడా హృదయానికి కూడా సంతృప్తినిస్తుంది. క్రీడనీయకేమిచ్ఛాము దృశ్యం శ్రవ్యం చ యద్భవేత్ అంటే చూడదగింది వినదగింది క్రీడ మాకు కావాలని దేవతలు బ్రహ్మను కోరగా ఆయన సమాహార కళ అయిన నాట్యాన్ని వారికి ప్రసాదించాడని భరతుడు తన భరతశాస్త్ర నాట్యశాస్త్రం play is the art of the child, art is the play of the man అని ఒక భావుకుడి యొక్క వివరణ. కళా జగత్తులో అనుభవింపబడి అభివ్యక్తమైన వేదన మనస్సు యొక్క దయా, సానుభూతి, ప్రేమ అనే వాటి యొక్క మరింత ప్రజ్వలింపజేస్తుంది. సంకుచిత్వం, స్వార్థపరత్వం, ఏకాకిత్వం మొదలైన బంధనాల నుండి మన ఆత్మకు విముక్తినిస్తుంది. కళలో మానవుడి భావ వ్యక్తీకరణ శక్తి పరమ అవధికి చేరుకు. కళాకారుడు స్వభావ సిద్ధంగా మంచిని ప్రేమిస్తాడు కనుక వస్తువు యొక్క భావాల యొక్క పరిపూర్ణత గ్రహించేవాడు, ప్రదర్శించేవాడు అవుతాడు. అతడు అంతఃసాక్షిగా భావన చేసేవాడు కనుక అతని భావ జగత్తులో ప్రవేశించిన సర్వ వస్తువులు భావాలు చిరంజీవాలవుతాయని జార్జి శాంతాయనుడి భావం. కళాకారుడి భవ్య సౌందర్య భావావిష్టమైన మనస్థితి ఉద్రేకం, బుద్ధి, రసావేశం, సాత్వికానుభవం పాకాలబడినటువంటి పరిస్థితి. ఈ స్థితిలో అతని మనస్సు నుండి ప్రపంచం మీద ప్రసరించిన సౌందర్యమే కళ. సౌందర్యాన్ని గురించి మనం కంటున్న కళలు, పొందుతున్న అనుభవాలను కొన్ని కళలను, అనుభూతులను కళాకారుడు ఎన్నుకోడు. లోపభూయిష్టమైన లోకం, వస్తుభావాలు, అంతఃసారమైన సౌందర్యం తరచుగా అనేకాలైన అసందర్భాలతో కలిసి కళాస్రష్ట వస్తువుల నుండి సౌందర్యాంశను పృథక్కరణంగా ఉంచగా, మనోజ్ఞ శిల్పంగా ప్రదర్శించగా, మండిన గుండెపై ప్రమాణం చేసి చెప్పాలంటే కళా పండిన గుండె కళా జగత్తులోనే మత జగత్తులో కంటే, తత్వ జగత్తులో కంటే ఎక్కువగా సమస్త విశ్వం సరసంగా, సమరస భావ బంధురంగా అనుభవిస్తోంది, వ్యక్తీకరింపబడు. అంచేత పశువు నుండి సార్థక్యం పొందిన మనిషి అయిన మానవు మనస్వి కూడా కావాలంటే అసలు మానవుడు మానవుడై మనుగడ సాగించాలనుకుంటే beauty is the handwriting of God అని ఎమర్సన్ మహాశయుడి సంభావింపబడి సౌందర్య దేవత గుండెలో ఒక గుడి కట్టుకోవాలి. ఆ బ్రహ్మానంద సబ్రహ్మచారి అయిన రసానంద రహదారులైన కళలు ఆరాధించి whatever is beautiful is for the same reason good అని Socrates, all nature is art Alexander Pope, the course of nature is the art of God అని యంగ్ అనే కవి చెప్పారు. రమ్యాని వీక్ష మధురాంశ నిశమ్య శబ్దాన్ పర్యుత్సుకో భవతి యత్సుఖితోపి జంతు తచ్చేతస మరత్ నూనమనుమబోధపూర్వం భావస్థిరాణి జననాంతర సౌహృదా అని కాళిదాస మహాకవి అన్న మాటలు గుర్తులే. శ్రీ వేలూరి శివరామ శాస్త్రి గారి వ్యాసం శృంగారం. స్వరాజ్యం కావాలి, స్వరాజ్యం కావాలని కోరిక పుట్టిన నాటి నుండి మన దేశపు చిన్నల్లో పెద్దల్లో కలిగి ఆ కోరికతో పాటు మన జాతిని ఎలా పునరుజ్జీవితం చెయ్యాలి అనే తహతహ కూడా ఒకటిగా ఆచార వ్యవహారాలు, చదువు సంధ్యలు, వేషభాషలు ఒక దాంట్లో అని ఏమి అన్ని విషయాలు నవ్యత ఆరంభమే. బెంగాల్లో రామకృష్ణ పరమహంస వ్యావహారిక భాషా ప్రయోజనం చూపిస్తే బుద్ధుడులాగా వివేకానందుడు ప్రాబంధిక భాషకు స్వస్తి చెప్పి వ్యావహారిక భాషకు ప్రాముఖ్యత.
సరే, ఆ విద్యలో ఒక ముఖ్య తీసి.